గోధుమాష్టమే ప్రియంగమష్టమే నమష్టమే శ్యామగాష్టమే నీవారాష్టమే. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువము. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. యంత్రాధిష్టానదేవ్యై నమః. నారీకేలఖండబల నైవేద్యం పరికల్పయామి. యంత్రాధిష్టానదేవ్యై నమః. నీరాజనం దర్శయామి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే ఖేతయామాసగుం సృజామసి.
లక్ష్మీరాక్షస్యామ
నీరాజనం దర్శయామి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మహాలక్ష్మి మాతా
మహాలక్ష్మి మాతా की.
అందరు బయటకు రండి.
అయము. ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రతిజాకృష్యనమిష్టా పూర్తే సగుం సృజేథామయం చ. ఓం బృహస్పతే అది యదర్యోరః ద్యుమద్విభాతి కృతమజ్జనేషు. ఓం శుక్రంతే అన్యద్విజతంతే అన్యద్విషురూపే అహనీద్యోరివాసి.
మాయావతిస్వదావో భద్రాదే పౌరనిహరాతిరస్తు.
ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తవ సూర్యః. ఓం గయానచిత్రా భవతూతి సదా వ్రతः సఖా. ఓం కేతుం కృణ్వన్న కేతవేవేశో మర్యావేశసే. ఓం వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే తిలాశ్చ మే ముద్గాశ్చ మే ఖల్వాశ్చ మే గోధుమాశ్చ మే మసురాశ్చ మే ప్రియంగమశ్చ మే నమశ్చ మే శ్యామాగాశ్చ మే నీవారాశ్చ మే. ఓం ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో.
చప్పలు
సర్వదా సర్వకార్యేషు నాస్తి.
మంగళము.
మంగళాయతనం.
మంగళనీరాజనం దర్శయామి. ఇంద్రాధిష్టానదేవ్యై నమః. సర్వోపచార పూజార్థం అక్షతాన్ సమర్పయామి. జగదంబ విశ్వవాణి
పోచమ్మ మాతా की
పెద్ద పోచమ్మ తల్లి మాతా
జై.
పెద్ద పోచమ్మ తల్లి మాతా
జై.
ఇంద్రాధిష్టానదేవ్యై నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమి.
మనం
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అస్యై ప్రాణాః ఇహ ప్రాణాః జీవ ఇహ జీవ ఇహ స్థితాః. వాంగ్మనశ్చక్షుశ్రోత్ర జిహ్వా ఘ్రాణ వాక్పాని పాద పాదస్థాని సర్వేంద్రియాణి సర్వతత్వాని ఇహ ఇహైవాగత్య సుఖం చిరం తిష్టంతు స్వాహా.
సుప్రతిష్ఠితమస్తు.
ఈ యొక్క దూపల్లి అనే గ్రామంలో 3 రోజుల పాటుగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క గ్రామ దేవతల యొక్క స్థిర ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు నుంచి కూడా మొదటి రోజున గణపతి పూజ, పుణ్యాహవాచనము, నవగ్రహారాధన, ఆ యొక్క చతుషష్ఠి మండపారాధన, వాస్తు మండపారాధన, క్షేత్రపాలక మండపారాధన, సర్వతోభద్ర మండలతో పాటుగా ఆ అమ్మవారి యొక్క త్రిగుణాత్మికమైనటువంటి ఆ అమ్మవారి కలశాలు ఆవాహన చేసుకొని ఆ నిత్య దేవతల యొక్క మండపావాహితమైనటువంటి సమస్త దేవతల హవనం చేసుకొని ఆ రోజున మొదటి రోజున సాయంకాలంగా జలాదివాసం చేసుకొని ఆ తర్వాత రెండవ రోజున మళ్ళీ మండపారాధన పూజలు హవనాలు ముగించుకొని అమ్మవారికి మహాస్త్రపర విధిగా మహా అభిషేక కార్యక్రమం ముగించుకొని ధాన్యాదివాసము అదేవిధంగా ఫలపుష్ప శయ్యాదివాసాలతో ముగించుకొని విశేషంగా మంగళవారం కలిసినటువంటి సందర్భంగా సుహాసినుల చేత అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మూడవ రోజు ఉదయము ఆ యొక్క కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులైనటువంటి మంగి రాములు మహారాజు గారి యొక్క స్వహస్తాలతో యంత్రస్థాపన గావించి ఇక విగ్రహ ప్రతిష్టాపన అనంతరము అమ్మవారికి నేత్రోన్మిరంగా బలి ప్రదానం చేసి ఈ యొక్క సమయంలో పూర్ణాహుతి కార్యక్రమం ముగించుకొని అమ్మవారికి విగ్రహాలన్నీ కూడా సంప్రోక్షణ కార్యక్రమంతో పాటు మహదాశీర్వచనము, భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కలదు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము ఈ గ్రామంలో ఉంటూ గ్రామము దినదినంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి అమ్మవారిని వేడుకుంటూ శ్రీ.